పిఠాపురం గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్న దళితుల భూములను దౌర్జన్యంగా జనసేన నాయకులు రాత్రికి రాత్రి జేసీబీ మిషన్లతో మామిడి చెట్లు, మినప పంటలను నాశనం చేసి ఆక్రమణకు పాల్పడ్డారని, ఆ భూమిని సాగు చేసుకుంటూనే జీవనోపాధి సాగించే వాళ్లమంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురం ప్రజలంతా కోరి కోరి పవన్ కళ్యాణ్ను గెలిపిస్తే ఇప్పుడు ఆ పార్టీకి చెందిన నాయకులే దళితులపై దాడులు చేయడం సరికాదని, తక్షణమే డిప్యూటీ సీఎం పవన్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
పుష్పరకాల కొట్టుని నేను పదిహేను ఏళ్ళు పెట్టి నుంచి వ్యవసాయం పెట్టుకుంటున్నానండి, దున్నించుకుని. అది చాలా గత్తరగా ఉండేదండి, పెంటలు కట్టేసేసి అదంతా శుభ్రంగా తీయించుకుని ముందు గేదెకి విత్తనం వేసుకున్నామండి. తర్వాత అలాగే మేము పాదులని మినపచేనని అవన్నీ జల్లుకుండేవాళ్ళమండి. మా కన్న బిడ్డలు ఎలాగైతే పెంచుకుని ఇది చేసుకున్నామో ఆ భూమిని మేము అలాగే కన్నట్టుగానే మేము ఇది చేసుకుని దాన్ని సాగునీతం చేసుకుని దాని మీద పొలాన్ని పండించుకుని తింటున్నామండి. ఒక రాత్రి శనివారం నైటు వచ్చి శుభ్రంగా రెండు కొక్కులను తీసుకొచ్చి జేసీబీలు శుభ్రంగా నూరు చేసి ఊరు చేసేరండి శుభ్రంగా, మాతో మాట అన్నా చెప్పకుండాను. ఆ జనసేన నాయకుడు అని సూర్యనేటి శ్రీను అతను నాకు ఒకసారి ఫోన్ చేసి బెదిరించాడు. తర్వాత చేసి ఆ మర్నాడు చేసి ఇలా చేసాడు. అదైతే అది కాలువలతో కదా, నేను ఇప్పటి నుంచే చేసుకుంటుంటే కాలువలు రెండు మూడు సార్లు నా దగ్గరకు వచ్చి మీరు అంతవరకే పంట పెట్టుకుని పోవాలి కానమ్మా, పెద్దదైతే వేసుకోకూడదు అన్న కాడ మాట్లాడారు. అలాగేనండి అన్నాను. వాళ్ళు రాలేదండి. ఇప్పుడు ఊళ్ళో అన్న అతను ఇతను చేస్తున్నాడు. మరి మరి pawan kalyan ఇక్కడ చేసుకుని గెలిపించుకుని సో ఇది చేసుకుని ఏదో చెందామనేసి అనుకున్నారు. ఇక్కడ పని ఆ పార్టీ వాళ్ళే అందులోనే ఎన్నుపోటు పొడిచి మమ్మల్ని ఎలాగా ఇది చేస్తున్నారండి. మరి ఇక్కడ మాకేమి బతికి విధానం లేకుండా చేసినట్టు చేసేస్తున్నారు వాళ్ళు. మరి ప్రతిసారి కూడా మమ్మల్ని బెదిరించడం ఇది చేయడం అన్నట్టే చేస్తున్నారండి. మేము ఇంక మీరు ఎలా బతకాలో మా ఎస్సీ సమ్మ ఎస్ఎం మాలా అండి నేను, మేము ఎలా బతకమంటారు మరి, ఇలా చేస్తున్నారు మమ్మల్ని, ఇలాగా మమ్మల్ని నేలపాలు చేసి తొక్కేస్తానన్న అక్కడ మాట్లాడుతున్నారండి.
కాలువారు భూమి సాగు చేసుకుంటున్నాం. ఎప్పుడో గత పదేళ్ళు పైబడే సాగు చేసుకుంటున్నాను. మొక్కలు వేసుకున్నాం. మొక్కలు వేసుకుంటే మాకు చెప్ప చేయకుండా ఇక్కడ సూరెడ్డి శ్రీనివాసు, తర్వాత ఈ ఊరు ప్రెసిడెంటు రాత్రి రాత్రి మీద వచ్చి మొక్కలు అవి జేసీబీలు పెట్టి తీయించేశాడండి. తీయించేసిన తర్వాత మాకు చిన్న కబురు కూడా చెప్పలేదు మాకు. నేను కూడా గత ఎలక్షన్కి మూడు నెలల ముందు జనసేనలో జాయిన్ అయ్యానండి. వాళ్ళే తీసుకెళ్ళి జాయిన్ చేశారండి. వాళ్ళే ఈ పని చేశారు. మాకు ఎటు దారి లేకుండా చేశారండి. మేము ఎవరో చెప్పుకోలేదో కూడా తెలియలేదండి మాకు. అనుభవానికి వచ్చిన మొక్కలండి. ఇలా అయిపోయింది మాకు. దళితులకి బతకనిచ్చే మార్గం కూడా ఏం కనపడలేదండి. మేము ఏం చేయాలో కూడా మాకు తోసన దిక్కు తోసన పరిస్థితిలో ఉన్నామండి. శుభ్రం సదరం చేశారు ఇదంతా కూడా.
పదిహేను ఏళ్ళ నుంచి ఈ మొక్కలు పెంచుకుంటా ఉన్నామండి. మేము పెంచుకున్న బోల్డంత ఖర్చు పెట్టి ఆ మొక్కలు వేసుకున్నాం. ఈ మొక్కలు నీళ్ళు మోసుకుని పెంచుకుని ఇంత జరిగిన తర్వాత అనుభవానికి వచ్చినాయి మూడు సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాల కిందట. ఆ తర్వాత వీళ్ళు ఈ పని చేశారండి. మాకు ఎటు దారి లేదు. పార్టీ నాయకులకి మాకు పార్టీ నుంచి ఏదన్నా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.